మరియు డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు తెలంగాణ సాంస్కృతిక సారథి కామారెడ్డి జిల్లా వారిచే పరిసరాల పరిశుభ్రత పై కళాజాత కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా చెత్తా చెదారం వీధుల్లో వేయకుండా చెత్త బండిలోనే వేయాలని చెప్పేసి, ప్లాస్టిక్ ను వాడకుండా మనం ఆరోగ్యాన్ని కాపాడుకునే దిశలో ఉండాలని చెప్పేసి, వీటి వల్ల మురికి తయారైపోయి ఈగలు దోమలు బాగా విస్తృతంగా అయి దాని ద్వారా మలేరియా, ఈ యొక్క జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు వచ్చి ఆసుపత్రి పాలైపోకుండా ఆరోగ్యాన్ని కాపాడుకునే దిశలో ఉండాలని చెప్పేసి, ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేసే పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం.
పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం.
అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం.
పరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం.
ఆరోగ్యవంతులతో చేస్తుంటే సాహసం. ఈగల కాలం అసలే
దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
అయ్యో ఇంట్లో ఉన్న చెత్త తెచ్చి వీధిలో పడవేసిరంటే,
వీధిల పడవేసిరంటే, వీధిల పడవేసిరంటే,
అయ్యో ఇంటి చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉంచకుంటే,
శుభ్రంగా ఉంచకుంటే, శుభ్రంగా ఉంచకుంటే,
ఈగలు దోమలు వచ్చి తిష్టవేస తరుణమిది.
ఈగలు దోమలు వచ్చి తిష్టవేస తరుణమిది.
అంటురోగాలంతట మసలుకునే సమయమిది. ఈగల కాలం అసలే దోమల కాలం,
ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం.
విషజరాల బారిన పడకుండా మనమంతా, పడకుండా
మనమంతా, పడకుండా మనమంతా,
అయ్యో విషజరాల బారిన పడకుండా మనమంతా,
పడకుండా మనమంతా, పడకుండా మనమంతా,
అయ్యో ముట్టకుండా చుట్టకుండా దోమలు నరికట్టాలి.
దోమల నరికట్టాలే, దోమల నరికట్టాలే.
నూరేళ్ళు మనం ఆరోగ్యంగా ఉండాలి.
నూరేళ్ళు మనం ఆరోగ్యంగా ఉండాలి.
నిండా నూరేళ్ళు మనం ఆరోగ్యంగా ఉండాలి.
నూరేళ్ళు మనం ఆరోగ్యంగా ఉండాలి.
ఆరోగ్య తెలంగాణ ఆనందంగా ఉండాలి. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం. ఇంటి వంటి పైన దాడి చేసే పైలం. ఇంటి వంటి పైన దాడి చేసే పైలం.
ఇట్లా అందరు కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి, ఈగల వల్ల ఈ గ్రామ ప్రజలందరూ కూడా చెత్త చెదారాన్ని మనది అని భావించి చెత్త బండినే సంప్రదించాలి, చెత్త బండిల్నే చెత్త వేయాలి. అందరూ కూడా పద్ధతులు పాటించాలని చెప్పేసి అప్పుడే ఆరోగ్యంగా ఉంటుంది. ధన్యవాదాలు.